జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 109. ఈరోజు నుంచి కురుక్షేత్రం ప్రారంభమవుతుంది. కర్ణపర్వం. ఈరోజు కర్ణపర్వంలో ప్రధానంగా మొట్టమొదట కురురాజు ధృతరాష్ట్రుడు అతనికి సహాయకుడిగా ఉన్నటువంటి సంజయుడితో మాట్లాడుతున్నాడు. సంజయుడికి దివ్య దృష్టిని ఇచ్చాడు మహాత్ముడు వ్యాసుల వారు. కురుక్షేత్రంలో ఎక్కడ ఏ యుద్ధము ఎవరు ఎవరితో చేస్తున్నారో తెలుస్తుంది ఆయనకి. ఇంకా సంజయుడు కురుక్షేత్రంలో వెళ్ళి మొత్తము తిరగగలడు, ఎవరికి కనిపించకుండానే. కురుక్షేత్రంలో ఉన్న వీరుల యొక్క మనస్సులో ఎవరు ఏమనుకుంటున్నారో కూడా సంజయుడికి తెలుస్తుంది. ఆ విషయాలను అన్నింటినీ మహారాజు ధృతరాష్ట్రునికి చెప్పమని చెప్పి అతనికి దివ్యశక్తిని ఇచ్చాడు వ్యాసుల వారు. ఆ శక్తితో అతను ధృతరాష్ట్రుని ముందు కూర్చొని యుద్ధాన్ని చూస్తూ చెబుతూ ఉన్నాడు. ముందుగా అడుగుతున్నాడు మహారాజు, సంజయ, నేను ఏమి చేతును? నా కుమారుడు దుర్యోధనుడు దుష్టుడు, ధర్మము న్యాయము తెలియనివాడు, అసూయపరుడు. ఆ పాండవులతో మైత్రి చేసుకొనమని చెప్పి తిని, ఆ పైన నా భార్య కూడా చెప్పినది. నా తండ్రి భీష్ముల వారు, కులగురువు ద్రోణాచార్యుల వారు, ఋషులు కూడా చెప్పారు. అయినా వాడు వినలేదు. వాడికి వాడి మిత్రుల యొక్క మాటయే ఎక్కువైపోయింది. అతడికి కనీసం 10 గ్రామాలు కాదు 5 గ్రామాలు పాండవులకి ఇరా అన్నా కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు. యుద్ధానికే వెళ్ళాడు. మిత్ర రాజ్యంలో నుంచి సైన్యాన్ని తెప్పించుకొని యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధం ఎవరు గెలుస్తారో మనం చెప్పలేము కదా. ఆ యుద్ధంలో ఏం జరగనున్నదో ఏమిటో నాకు చాలా బాధగా ఆతృతగా ఉన్నది సంజయ అంటాడు మహారాజు. మహారాజా, మీకు నాకు ఉన్న చనువుతో మాట్లాడుతాను, ఏమి అనుకోవద్దు. నిజంగా చెప్పండి, మీకు పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వాలని ఉన్నదా? పాండవులతో నీ పుత్రులు సంధి చేసుకొని వారు వీరు కలిసిమెలిసి ఉండాలని మీకు చిత్తశుద్ధితో ఆలోచన ఉన్నదా చెప్పండి. అలా మీకు ఉంటే పాండవుల యొక్క సంధి మాటలు ఎందుకు మీరు తోసిపుచ్చుతారు? నీ కుమారుడు, నీ భార్య, నీ తండ్రి భీష్ముల వారు, వారి మాట మీకు అవసరం లేదు కదా. మీరు మహారాజు, ఈ దేశానికి నిర్ణయం తీసుకునే అధికారం మీకు ఉన్నది. ఆనాడు కురుసభలో ద్రౌపది శపించునేమో నీ వంశాన్ని జడిసి మొదటి జ్యోతంలో ఆమెకు వరాలిచ్చి ఆ పాండవులను దాస్య విముక్తులను చేయలేదా? వారి రాజ్యం వారికి ఇవ్వలేదా? అప్పుడు మీరు ఎవరినైనా సంప్రదించారా? అప్పుడు భయం, ద్రౌపది పతివ్రత శపిస్తుందేమోనని జడిశారు. మరి ఇప్పుడెందుకు మీరు నింద మొత్తం నీ కుమారుడిపైనే తోసివేస్తున్నారు? మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే సంధి తప్పక ఫలించి ఉండేది. మీకు కూడా మనసులో ఏమున్నదో బయటికి చెప్పడం లేదు. పైగా మహారాజా, మీ తండ్రి ధర్మాత్ముడు భీష్ముడు, ద్రోణాచార్యుడు, పైగా మహారాణి గాంధారీదేవి కూడా పాండవులతో సంధి చేసుకోమని చెప్పారు. ఆ విషయంలో నీ కుమారుడు దుర్యోధనుడితో మాట్లాడవలసిన అవసరం లేదని కూడా మహారాణి గారు చెప్పారు. మరి మీరు ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? ఇప్పుడు నిందంతా దుర్యోధనుడి మీదే తోసేస్తున్నారు. పూజ్యులు, పెద్దలు అందరూ అనుకుంటున్నారు, శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మంగా సంధివాక్యములు చెప్పాడు. అతని వాక్యముల ప్రకారము కురుపతి నిర్ణయం తీసుకుని ఉండవలసింది, తీసుకోలేదు కనుక పాండవులు యుద్ధములో గెలుస్తారు. ఎందుకంటే వారి పక్కన దైవం ఉన్నది, వారి పక్క ధర్మం ఉన్నది. కౌరవుల పక్క ధర్మము లేదు, దైవము లేదు, ఎలా గెలుస్తారు వీళ్ళు అని అనుకుంటున్నారు. నేను ఊహిస్తున్నాను మహారాజా, నీకు తప్పక గర్భశోకము కలుగును. ధర్మంగా ప్రవర్తించినందుకు అది ఫలితము కాగలదు. నీకు ఎందుకు మహారాజా ధర్మంగా నువ్వు సంధికి ఒప్పుకోలేదు అని అంటున్నానంటే, మునుపు నాతో నువ్వు ఒకసారి అడిగావు, సంజయ, యుద్ధము వస్తే పాండవులు గెలుస్తారా, నా కుమారులు గెలుస్తారా, పాండవుల బలమెంత, నా కుమారుల బలమెంత అని అడిగావు. అలాంటి ఆలోచన మీకు వచ్చి ఉండకూడదు. ఎందుకంటే వారంతా మీ తమ్ముని కుమారులు. మీ తమ్ముడు నిన్ను ఎంతో ప్రేమగా చూశాడు, సింహాసనం ప్రతిష్ఠింపజేశాడు, నీతో మహారాణితో పెక్కు యాగములు చేయించాడు, పుణ్యక్రతులు చేశాడు, ధనాన్ని విచ్చలవిడిగా తెచ్చి నీకు ఇచ్చాడు. అట్లాంటి తమ్ముని కొడుకులకు నువ్వు ధర్మంగా ఇయ్యవలసిన సగరాజ్య భాగం ఇవ్వడానికి ఎందుకు ఆలోచించావు? ఎందుకు నీకు అవ్యాజ్యమైనటువంటి పుత్రప్రేమ? ఆ అవ్యాజ్యమైన పుత్రప్రేమ నిన్ను, నీ కుటుంబాన్ని, వంశాన్ని నాశనం చేస్తుందని ఆలోచించలేదా? ఈ మాట మీకు ఎన్నిసార్లు చెప్పారు మహాత్ముడు వ్యాసుల వారు. ఎందుకు ఆయన మాట కూడా మీరు అతిక్రమించారు?
సంజయ, నీవు నన్ను ఒక్కడనే దోషిగా చేసి మాట్లాడుతావు, నీకు అలవాటు అయిపోయింది. నీకు నాకు ఉన్న చనువుతో మాట్లాడుతున్నావు సరే, కానీ నేను ఒక్కడనేనా? నేను సంధికి ఒప్పుకోలేదా? ఒప్పుకోనిది దుర్యోధనుడు కదా, అందుకే వాడిని అంటున్నాను నేను అని అనేసరికి అంటున్నాడు సంజయుడు మళ్ళా, మహారాజా, నీవు నిర్ణయం తీసుకొని అధికారం కలిగి ఉన్నావు గనుక నీవు అవ్యాజ్యమైన పుత్రప్రేమతో నిర్ణయం తీసుకోలేదనే లోకులు అంటున్నారు. అది వాస్తవమో కాదో నీవే ఆలోచించుకునుము. పక్క ఇంటి వాని ఫలవృక్షాన్ని అసూయతో వెళ్ళి నరికివేసి తదుపరి అయ్యో మీ ఫలవృక్షం నేను నరికివేశాను, ఆ ఫలవృక్షము మరి మొలకెత్తదేమో, వాడిపోయింది అనే బాధపడే చందముగా ఉన్నది కదా మీ యొక్క ఆలోచన విధానము. మహారాజా, నేను వాస్తవములే మాట్లాడుతాను, కాదంటే నువ్వు నా మాటలను ఖండించు. 12 ఏండ్లు వనవాసము చాలా కష్టపడి ఆ పాండవులు పూర్తి చేశారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసము ఇతరుల ఇంట్లో తలదాచుకొని పూర్తి చేశారు. మరి పునర్జ్యోతములో ఒప్పందము ఏమిటో మీకు జ్ఞాపకం లేదా? ఓడిపోయిన వారు 12 సంవత్సరములు ఒక సంవత్సరము పూర్తి చేసుకు వచ్చిన తర్వాత వారి రాజ్యభాగం వారికి ఇచ్చివేయవలను అనే కదా ఒప్పందము. మరి ఆ ఒప్పందం మీకు జ్ఞాపకం రాలేదా? ఆ ఒప్పందం ప్రకారం మీరు నన్ను పంపించి పాండవులారా రండి, మీరు మీ రాజ్యాన్ని ఏలుకోండి అని నాతో కబురు పంపించి ఉంటే ఆనాడే ఉపప్లావ్యపురానికి వెళ్ళి నేను చెప్పి ఉండేవాడిని కదా. మరి నేను ఉపప్లావ్యపురానికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు మీరు నాకు? యుద్ధము వద్దు, శాంతిగా ఉండండి అని చెప్పారు. మరి తమ రాజ్యభాగం వారికి ఇస్తానని మీరు చెప్పలేదే. మరి రాజ్యభాగం వారిది వారికి ఇవ్వకపోతే వారు శాంతిగా యుద్ధం లేకుండా ఎలా ఉంటారు మహారాజా? ధర్మంగా మీరు ఆలోచించి ఉంటే పునర్జ్యోతంలో ఉన్న ఒప్పందం ప్రకారం వారికి వారి రాజ్యం ఇచ్చివేయవాలని కదా. మరి ఇచ్చారా మీరు? ఇవ్వలేదు కదా. ఇవ్వకుండా ఉండడానికి మీకు ఇంకేమైనా ధర్మం ఉన్నదా చెప్పండి. పలానా ధర్మ సంకటం ఉన్నదని చెప్తే నేను అర్థం చేసుకుంటాను అన్నాడు సంజయుడు. సంజయ, ఇంకా చేసేది ఏమున్నది? యుద్ధమునకు ఇరు వర్గములు వెళ్ళారు కదా, అక్కడ ఏం జరుగుతున్నదో చూసి నాకు చెప్పుము అని అంటాడు కళ్ళు తేలవేస్తూ మహారాజు ధృతరాష్ట్రుడు. జై శ్రీమన్నారాయణ.